హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. రోజైతే నాటు చిక్కుడుకాయలు అనమాట. చిన్న బెల్ల చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవను టమాటా కర్రీ చేస్తున్నాను నేను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి చిక్కుడుకాయలు, చిన్నవి అనమాట. రెండు గనుపులు అంత ఉంటాయి అన్నమాట చిన్న చిక్కుడుకాయలు. ఇవైతే రెండు ముక్కలు చేశాను నేను. విత్తనాలు అయితే బాగా కట్టినవి, విత్తనాలు లావుగా ఉన్నాయి చూడండి, బఠానీల టైప్లో. ఇవి ఇప్పుడే దొరుకుతాయి అన్నమాట. ఈ పండుగ తర్వాత ఎక్కువగా వస్తాయి అన్నమాట చిన్న చిక్కుడుకాయలు, నాటి అంటారు ఇవి, బెల్ల చిక్కుడుకాయలు. దానికోసం అయితే తాలింపు వేసుకోవడానికి గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. వేగిన తర్వాత అన్ని మూడు ముక్కలు, మూడు టమాటాలు, ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు మూడు కలిపి వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలిపేసుకొని ఉప్పు పసుపు అయితే వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్లోనే ఇక టమాటాలు ఎక్కువ వేసాను. టమాటాలు మళ్ళీ వాటర్ తోటి ఉడికిపోతాయి చిక్కుడుకాయలు. ఉడకలేదంటే లాస్ట్ కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. టమాటాలు వేసేసుకుని చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఊరికే ఉడికిపోతే తోలు పలచగా ఉంటుంది, గింజ లావుగా ఉండిద్ది అనమాట. ఈ చిక్కుడుకాయలు చాలా బాగుంటుంది. ఇలా కలిపి వండుకుంటే టమాటా చిక్కుడుకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుండిద్ది. పసుపు అయితే వేసుకుంటున్నాను, కల్లుప్పు వేసుకుంటాను నేను కర్రీస్లో, శనగ నూనె వాడతాను అనమాట. ఇప్పుడైతే పైకి కిందకి ఎగరేసుకొని కలిసేటట్టు ముక్కలన్నీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే గ్యాస్ సేవ్ అవుతుంది, ఉడకటం కూడా తొందరగా ఉడుకుతుంది అనమాట. ముక్కలు అయితే ఎగరేసుకొని కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. గంటి పెట్టి తిప్పడానికి కుదరదు కాబట్టి నేను కింద పైకి ఎగరేసాను అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ అంతా, టమాటాల వాటర్ అంతా ఇలా వచ్చింది అనమాట. ఉడికిపోయింది సగం వరకు. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి వాటర్ ఉందా లేదా అని. సిమ్లో పెట్టుకున్నామంటే చక్కగా ఉడికిపోతుంది. ఎక్కువ ఏమి వేయ అవసరం లేదు కూడా, మసాలాలు అవి ఇవి ఇలానే మంచి టేస్టీగా చిక్కుడుకాయ టమాటా ఫ్లేవర్ పోకుండా కారము ఉప్పు పసుపు ఒక్కటే వేసుకుని ఇలా వండుకుంటే, ఉప్పు తక్కువ వేసుకున్నామంటే కర్రీ ఎక్కువ తినొచ్చు, రైస్లోకైనా చపాతీలోకైనా ఎక్కువ కర్రీ తినొచ్చు అనమాట. ఇలా సింపుల్గా వండుకుంటేనే బాగుంటాయి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు.
చిక్కుడుకాయలు కూడా బాగానే ఉడికినాయి సగం వరకు. ఇంకా కొంతసేపు ఉన్న తర్వాత లాస్ట్లో అయితే కారం అయితే వేసుకుంటాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుండిద్ది. మా దగ్గర అయితే లేదు. ఇప్పుడైతే కారం అయితే వేసుకున్నాం, ఉడికిపోయింది, గుజ్జులాగా అయిందనమాట కూర కూడా. ఇది పైన ఇది తొక్క కూడా తొందరగా ఉడికిపోతుంది, పలచగా ఉంటుంది చిక్కుడుకాయకి. ఉడికిపోయింది. ఇప్పుడైతే కారం వేసేసుకొని ఒక 2 స్పూన్లు ఒక మళ్ళీ 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంది, బఠానీ కర్రీ లాగా, బఠానీ టమాటా లాగా ఉంది, చిక్కుడుకాయ టమాటాలా లేదు. అంతే అండి, సింపుల్ ప్రాసెస్, ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. చిక్కుడుకాయలు దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో చిక్కుడుకాయలు మంచిది కదా. ఇలా గుజ్జు కూరలా చేసుకున్నామంటే హ్యాపీగా తినేయచ్చు. ఇది కర్రీ 2 రోజులైనా నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. ఎందుకంటే చలికాలం కాబట్టి ఏమవుతుంది, 2 రోజులైనా కానీ ఉంటుంది. ఇంతే అండి. నమస్తే, బాయ్ అండి.